ఈ వార్త ఎంత విచిత్రంగా ఉందో చూడండి. ఆ పొద్దున్న వీడియో 11 AM వీడియోలో రష్యాకు భారత్కు మధ్య ఉంటున్న క్రైసిస్, మెయిన్గా ఇదంతా మీరు చూసారనుకోండి, ఆయిల్స్ మీకు ట్రేడ్ దీనికి సంబంధించి. కానీ రష్యా వాళ్ళు ఎలా చూసినా, మీరు డైరెక్ట్గానండి ఇండైరెక్ట్గానండి, భారత్కు చేసే సహాయం మాత్రం ఎప్పుడు కొనసాగుతూనే ఉంటుంది. చూడండి ఎంత ఒక గమ్మత్తైన విషయం అంటే, డిసెంబర్ 6వ తారీఖు ఒక న్యూస్ రిపోర్ట్ వచ్చింది. దీనికి సంబంధించి నేను ఒక వీడియో కూడా చేశాను. ఏమిటి అంటే, భారతదేశము అర్మీనియాకు ఇస్తున్న ఆయుధాలు అజర్బైజాన్ భారత్ను హెచ్చరించడం, ఇది అందులో కంటెంట్. సో మరి అజర్బైజాన్ వాడు మనల్ని బెదిరించాడు కదా, ఎందుకు బెదిరించాడు? నువ్వు అర్మీనియాకు ఇలా ఆయుధాలు ఇచ్చుకుంటూ పోతూ ఉంటే ఈ రీజన్లో ఆ బ్యాలెన్స్ అనేది తప్పిపోతుంది. అజర్బైజాన్ అనేది పెద్ద దేశము, పాపులేషన్ కూడా ఎక్కువ, కాబట్టి మాదే డామినేషన్, మాదే ఆధిపత్యం. అర్మీనియా మీకు అలా ఉండాలి, వాళ్ళు మమ్మల్ని ఎదిరించకూడదు. ఏంటి ఇదంతా? పినాకా అని చెప్పి చెప్పాం, Pinaka multi barrel rocket systems. So ఇదంతా విన్న భారతదేశము ఓకేరా, పినాకా వాళ్ళకి ఇచ్చాము, నీకు కోపం వచ్చింది, మమ్మల్ని తగ్గిపో, నువ్వు అర్మీనియా విషయంలో కలగజేసుకోకు అన్నావు కదా. సో ఇవాళ మా డిఆర్డిఓ ఏం చేస్తుందండి? ప్రళయ్ మిజైల్స్ మనము అర్మీనియాకు ఇస్తున్నాం. బ్రహ్మోస్ మిజైల్స్ ఇవ్వడానికి డిఆర్డిఓ ఇవాళ వాళ్ళతో నెగోసియేషన్స్ జరుపుతున్నారు. అంటే అజర్బైజాన్ అధ్యక్షుడు ఇచ్చిన వార్నింగ్ని మనము చెత్తబుట్టలో పడేసి, నువ్వు పినాకా కదా మాట్లాడావు, ఇవాళ నేను ప్రణయ్ మిసైల్స్ ఇస్తాను, బ్రహ్మోస్ మీకు సూపర్ సానిక్ క్రూజ్ మిసైల్స్ కూడా ఇస్తాను, నువ్వు మమ్మల్ని ఆపగలవా? సో ఈ న్యూ ఇండియాలో ఇదే ట్రెండ్ అండి. చూడండి, చైనా వాడు మొబైల్ ఫోన్స్ మనకు పంపించాడు, 10% కస్టమ్స్ డ్యూటీ అన్నాము. వెంటనే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ వాళ్ళు కుదరదు, ఇలాంటి టారిఫ్స్ అనేవి మీరు ఇంపోజ్ చెయ్యకూడదు అన్నారు. ఓహో అలాగా, ఓకేనండి, 10% కాదు, రేపటి నుంచి 20% టారిఫ్ ఇంపోజ్ చేస్తున్నాము. ఇదే మన ట్రెండ్. అంటే భయపడడము కాదు, అయ్యో వీళ్ళు చెప్పారు కదా అని మనము తగ్గడము కాదండి, మనము తిరగబడ్డం. ఇదే ఇండియాలో ఉండే ప్రత్యేకత. సో ఇప్పుడు అర్మీనియాకు మీరు ప్రళయ్ ఇస్తున్నారు, బ్రహ్మోస్ కూడా ఇస్తున్నారు. రేపు యుద్ధము వచ్చింది అనుకోండి, ఎలా ఉంటుందంటే అజర్బైజాన్ వాడు టర్కీ వాళ్ళు ఇచ్చిన బైరక్తర్ డ్రోన్లు వాడతాడు, అర్మీనియా వాళ్ళ మీద వాడతాడు. అర్మీనియా వాళ్ళు ఏం చేస్తారు, భారత్ ఇచ్చిన బ్రహ్మోస్ని వాడతారు. చూడండి ఆ కాన్ఫ్లిక్ట్ ఎలా ఉంటుందో. మీకు ఇవాళ నాగోర్నో కారాబాక్ ఇక్కడే కదండి యుద్ధం, బాకు అంటారు కదా, ఇక్కడ ఇలాంటి ఒక యుద్ధము వస్తే 2024లో ఇది ఒక ప్రిడిక్షన్, అజర్బైజాన్కి అర్మీనియా మధ్య యుద్ధము రావచ్చు అని చెప్పి. అలాంటప్పుడు మీకు ఏమవుతుంది, అజర్బైజాన్, టర్కీ, పాకిస్తాన్ ఒకవైపు ఉంటారు, మరి అర్మీనియా వైపు ఎవరు ఉంటారు అంటే భారతదేశం ఉంటుంది. కానీ ఇక్కడ రష్యా వాళ్ళు తగ్గారా అంటే ఎంత గమ్మత్తైన విషయం అంటే ఇవాళ అర్మీనియా దగ్గర సుఖోయ్ 30 విమానాలు ఉన్నాయండి, ఫ్లాంకర్ ఫైటర్స్ అంటారు. సో అర్మీనియా వాళ్ళు రష్యా వాళ్ళ దగ్గర కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత అజర్బైజాన్తో ఒక యుద్ధం జరిగింది. మీ దగ్గర ఒక మంచి యుద్ధ విమానం ఉండడం కాదండి, అందులో మీరు అద్భుతమైన మిజైల్స్ను మీరు ఫిట్ చేసుకోవాలి. ఈ పని అర్మీనియా వాళ్ళు చెయ్యలేదు. అంటే సడన్గా వీళ్ళు అజర్బైజాన్ వాళ్ళు యుద్ధానికి వస్తారని వీళ్ళు ఊహించలేదు. సో ఇవాళ భారత్తో ఉండే ప్రపోజల్ చూడండి, మనం ఏమనుకున్నాం, వాళ్ళేదో మనకి డబ్బులు ఇస్తున్నారు, మనం ఈరాన్లో చాబహార్ పోర్టు ద్వారా మన ఆయుధాలను అర్మీనియాకు పంపిస్తున్నాము, ఇలాగ రేపు మనకి ఈ కారిడార్ అనేది చాలా చాలా ముఖ్యము కాబట్టే ఇండియా హెల్ప్ చేస్తుందని అందరూ అనుకున్నారు. మీరు ఎక్కడ వార్తలు చూడండి ఇదే ఉంటుంది, అర్మీనియా లాంటి చిన్న దేశానికి భారతదేశం ఇంతలా ఆయుధాలు ఎందుకు ఇస్తుందని చెప్పి మీకు చాలా పెద్ద లెవెల్లో డిస్కషన్స్. ఇక్కడ విషయం అది కాదండి. ఇప్పుడు ఈ అర్మీనియా దగ్గర సుఖోయ్ 30 విమానాలు ఉన్నాయి చూసారా, దీనిని రేపు వీళ్ళు అజర్బైజాన్ పై వాడాలి. సో ఇప్పుడు వాడాలి అంటే ఇందులో మీకు మోస్ట్ అడ్వాన్స్డ్ మిజైల్స్ ఉండాలి. సో ఇప్పుడు నేను ఏం మాట్లాడుతున్నానో మీకు అర్థమై ఉంటుంది. సో బ్రహ్మోస్ అనబడే ఈ సూపర్ సానిక్ క్రూజ్ మిజైల్స్ని మనం ఏం చేస్తాం, నేరుగా సుఖోయ్ 30లో ఫిట్ చేస్తాం. ఇది ఎలా చేయగలమండి, కుదురుతుందా అంటే భారతదేశంలో హైయెస్ట్ లెవెల్లో మనము వాడే యుద్ధ విమానాలు సుఖోయ్ విమానాలు, అంటే రష్యా వాళ్ళు ఇచ్చిన సుఖోయ్ విమానాలు. వీటి అన్నిటిలో కూడా మనం ఆల్రెడీ బ్రహ్మోస్ని ఫిట్ చేసి ఉంచాము. అంటే ఏంటి, సర్ఫేస్ టు ఎయిర్ మిజైల్ ఉంటుంది, ఎయిర్ టు ఎయిర్ మిజైల్ కూడా ఉంటుంది. అలాగే ఒకవైపు మనం బ్రహ్మోస్ని ఫిట్ చేసిన తరువాత ఇంకొక వైపు ఏం చేస్తున్నాము, ఇదంతా అర్మీనియా వాళ్ళకి కొత్తగా ఉంది, ఇలాగంతా కూడా జరుగుతుందా, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అంటున్నారు, వాళ్ళకి రష్యా వాళ్ళు లైసెన్స్ ఇచ్చారంటున్నారు, రష్యా విమానాలు మీరు ఇవాళ భారత్లోనే తయారు చేస్తున్నారు, మీరు మాడిఫై చేస్తున్నారు, అప్గ్రేడ్ చేస్తున్నారు, మీకు సుఖోయ్ విమానాలు ఇలా బ్రహ్మోస్ ఫిట్ చేస్తున్నారు, ఇదంతా మేము ఎక్కడా వినలేదే అంటే న్యూ ఇండియాలో ఇదంతా పాసిబుల్ అండి. రష్యా వాడు మనకి లైసెన్సింగ్ ఇచ్చాడు, ఈ పనులు మనం ఎక్కడా మీకు ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్లోనూ బ్రహ్మోస్ పెట్టాము, surface to air missiles BrahMos వాడుతున్నాం, సుఖోయ్ విమానాల్లో కూడా మనము ఈ బ్రహ్మాస్త్రాన్ని వాడడం అనేది ఇక్కడ మనకు ఉండే ఎయిర్ పవర్. మీరు వరల్డ్ ఎయిర్ పవర్ ఇండెక్స్లో 3వ పొజిషన్ మనం ఎలా వచ్చామండి, బ్రహ్మోస్కి తిరుగు ఉండదు. కాబట్టి సో ఇవాళ మనం ఏం చేస్తున్నాము, అర్మీనియా దగ్గర ఉండే సుఖోయ్ విమానాలను నేరుగా ఇక్కడ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్కి తీసుకువచ్చి దానిని మాడిఫై చేస్తాం. ఎలా మాడిఫై చేస్తాము, బ్రహ్మోస్ అనబడే మిజైల్స్ను ఒకవైపు, ఇంకొక వైపు అస్త్రా అనబడే అంటే బియాండ్ విజువల్ రేంజ్ మిజైల్స్, ఎంత దూరం ఉన్నా కూడా మీకు కనిపించకపోయినా కూడా మీ రేడార్స్ ఎంత పవర్ఫుల్గా ఉంటాయంటే ఇమీడియట్గా మీ శత్రు విమానాన్ని పసిగట్టి ఈ అస్త్రా అనబడే ఈ లాంగ్ రేంజ్ మిజైల్స్ వెళ్ళి ఫైర్ చేసి మీ టార్గెట్ని ధ్వంసము చేస్తుంది. ఈ రెండిటిని కూడా ఇవాళ భారతదేశము అర్మీనియా కోసము వాళ్ళ విమానాలను మాడిఫై చేసి అందులో బ్రహ్మోస్ అస్త్రాను ఫిట్ చేయడం అనేది మీకు చాలా చాలా పెద్ద విషయం. ఇంత పని ఉంటుందా, ఇంతలాగా మనము చేస్తామా అంటే ఫ్రెండ్స్, ఇవాళ రష్యా వాళ్ళు ఎంత ఆశ్చర్యపోతున్నారు అంటే మనము ప్రళయ మిసైల్స్ కూడా వాళ్ళకి ఇస్తున్నాము, బ్రహ్మోస్ కూడా ఇస్తున్నాము, మరి సుఖాయ్ విమానాలు అన్నారు అనుకోండి, ఆ రోజుల్లో సుఖాయ్ 30 విమానాలు అనేవి టాప్ క్లాస్ ఫైటర్ జెట్స్ అండి. ప్రపంచంలో ఎన్నో దేశాలు, భారత్ మాత్రమే కాదు, చైనా వాడు కొన్నాడు, ఇండోనేషియా వాడు, మలేషియా వాళ్ళు, ఈజిప్ట్ వాళ్ళు, ఇలా ఎన్నో దేశాలు సుఖాయ్ విమానాలు కొన్నారు. ఇవాళ ఈ విమానాలను మాడిఫై చేయాలన్నా, మెయింటెనెన్స్ చేయాలన్నా రష్యా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మాకు ఇలాగ మెయింటెనెన్స్ చేసి పెడతారా అని అడగడానికి ఎవరికి ధైర్యం లేదండి. ఎందుకు? రష్యా మీద శాంక్షన్స్. కాబట్టి ఎవరెవరి దగ్గర సుఖాయ్ విమానాలు ఉన్నాయో వాళ్ళందరూ ఇండియానే అప్రోచ్ అవుతున్నారు. దయచేసి మాకు అప్గ్రేడ్ చేసి పెట్టండి, దయచేసి మాకు మెయింటెనెన్స్ చేసి పెట్టండి, ఆ కాంపోనెంట్స్ మా దగ్గర లేవు, మీ దగ్గర ఉంటే మీరు ఇలాగ మా విమానాలను రిపేర్ చేసి పెట్టండి. సుఖాయ్ విమానాలు ఎవరెవరి దగ్గర ఉన్నాయో ఆ దేశాలంతా ఇవాళ క్యూ కట్టి భారతదేశానికి వచ్చి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ దగ్గర దయచేసి సహాయం చేసి పెట్టండి అని అడుగుతున్నారు. అందులో ఈ అర్మీనియా కూడా ఉండడము, వాళ్ళ విమానాలు కూడా భారతదేశం దాకా రావడం. ఆల్రెడీ మలేషియాకు సంబంధించి ఒక వీడియోలో మాట్లాడాను, వాళ్ళ మెయింటెనెన్స్ వ్యవహారము కూడా భారతే చూస్తుంది. రష్యా నుంచి కాంపోనెంట్స్ ఇండియాకు వస్తుంది. మనకి భయం లేదండి, రష్యా మీద శాంక్షన్స్ను మనం ఒప్పుకోవడం లేదు కాబట్టి ఎవడు మనల్ని ప్రశ్నించలేడు. రష్యా నుంచి కాంపోనెంట్స్ ఇండియాకు వస్తాయి. ఇక్కడ మనం మలేషియాకు సంబంధించిన ఈ అర్మీనియాకు సంబంధించిన విమానాల్లో కావలసిన మాడిఫికేషన్ చేసి ఆ విమానాలను సిద్ధము చేసి మనం పంపిస్తున్నాము. చూడండి, ఇలా కూడా రష్యా వాడు మనకు ఒక వ్యాపార అవకాశాన్ని కలిగించాడంటే ఆలోచించడానికి ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి అర్మీనియా లాంటి చిన్న దేశానికి భారత్ చేస్తున్న ఇంత పెద్ద సహాయం, ఒకవైపు అజర్బైజాన్, టర్కీ, పాకిస్తాన్, చైనా అంటే ఇటువైపు అర్మీనియా, భారత్, ఇండైరెక్ట్గా రష్యా కూడా మనతోనే ఉంది అన్న విషయాన్ని మనం గమనించాలి. దీని మీద మీ కామెంట్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.